Doctor Durga Durga గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మొత్తానికి ఇన్ని రోజులకి నాకు ఇంటర్వ్యూ ఇవ్వడం కుదురుతుందా మీకు?
<laughs> Yeah!
నేను డాక్టర్ దుర్గ గారి గురించి ఒక చిన్న పాయింట్ చెప్పాలి. మన రియల్ ప్రాక్టికల్ లైఫ్లో మనం చాలాసార్లు డెర్మటాలజిస్ట్ దగ్గరకో కాస్మెటాలజిస్ట్ దగ్గరకో వెళ్తూ ఉంటాం కదా. వెళ్ళినప్పుడు మనం ఏదైనా ఒక సమస్య చెప్పిన చెప్పినప్పుడు జనరల్గానే ఇంత పెద్ద లిస్ట్ రాసిస్తారు. That is quite common ఏ ఎక్కడికి వెళ్ళినా సరే. బట్ దుర్గ గారి దగ్గరికి వస్తే అబ్బబ్బే ఇవేం అక్కర్లేదండి, చాలా సింపుల్గా అనమాట. ఎక్స్ప్రెషన్ కూడా మీకు ఫేస్లో కనిపించదు, దీనికి మీరు ఈ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందండి, ఇంకేం అక్కర్లేదు అంటారనమాట. ఇలాంటి డాక్టర్ని నేను చాలా తక్కువ చూశాను. She one of the best doctor for dermatology and cosmetologist. Welcome to my show అండి.
Thank you. Thank you so much అండి.
ఈరోజు మీ అందరికీ నేను కొన్ని మన ప్రాక్టికల్ లైఫ్లో, రియల్ లైఫ్లో మనం ఫేస్ చేసే కొన్ని ఇష్యూస్ గురించి డాక్టర్ గారితో డిస్కస్ చేస్తున్నాను. ఎందుకు అనంటే మనలో మనం చాలా అనుకుంటాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి మేబీ ఈ ఖర్చు ఇంకోసారి పెట్టుకుందామనో, లేకపోతే ఇప్పుడేం పెడతామనో, లేకపోతే ముప్పైలు వచ్చేసి ఇప్పుడు చూపించుకోకపోతే ఏమవుతుందని అనుకుంటాం. బట్ చాలా సమస్యలకి చాలా చిన్న చిన్న ట్రీట్మెంట్స్తోనే మనం దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. సో అలాంటి కొన్ని ఇష్యూస్ని, ఇంపార్టెంట్ ఇష్యూస్ని, మన జీవితానికి ఉపయోగపడే ఇష్యూస్ని నేను డాక్టర్ గారితో ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను.
షూర్ అండి.
ఎక్కువ చెప్పేసాను ఏమనుకోవద్దు, బట్ జస్ట్ జనరల్గా అర్థం కావడానికి ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే.
<laughs> యాహ్!
మా చాలామందికి పులిపిర్లు అనేవి మన నెక్ దగ్గర కానీ, ఆర్మ్పిట్స్లో కానీ, పర్టికులర్గా కొన్ని ఫేస్ మీద కానీ కనిపిస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
అంటే పర్టికులర్ ప్లేసెస్ ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే జనరల్గా వచ్చే ప్లేసెస్ అవి.
అవును.
సో అసలు ఎందుకు వస్తాయి? బట్ యూట్యూబ్లో అయితే ఇది అప్లై చేసేయండి, ఈ ఆకు అప్లై చేసేయండి పోతుంది, ఈ లిక్విడ్ సబ్ అప్లై చేసేయండి పోతుంది అనే వీడియోలు చాలా చూసి చూసి
హ్మ్. చాలా మంది అలా అప్లై చేసుకొని గూడా వస్తారు.
పుండు పడిపోయి వచ్చిన సందర్భాలు కూడా మీ దగ్గర నేను చూసాను యాక్చువల్లీ.
యాహ్! అవునవును.
సో అలా చేసే వాళ్ళకి అసలు వచ్చే మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ మీరు నాకు ఇవ్వాలి ఈరోజు, ప్లీజ్.
షూర్. షూర్. యాక్చువల్లీ పులిపిర్లు అంటే warts అంటూ ఉంటారు గదా! నార్మల్‌గా. యాక్ warts అనేవి వైరల్ ఇన్ఫెక్షన్స్. పులిపిర్లు అంటే స్కిన్ ట్యాగ్స్ అంటాం అనమాట మనము. సో, మీరన్నట్టు ఫస్ట్‌లో నెగ్లెక్ట్ చేసి ఈ హోమ్ రెమెడీస్ అప్లై చేసి అవి పెద్దగా అయ్యి కూడా వస్తుంటారు జెయింట్ స్కిన్ ట్యాగ్స్‌తో. సో, ఇవి ఎందుకు ఎక్కువగా వస్తూ ఉంటాయంటే జెనెటికల్ ఇష్యూస్. మన పేరెంట్స్‌కి అలా ఉంటే గనక మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే,
ఇంకా ఒబేస్ ఉన్న వాళ్ళకి నెక్ దగ్గర మనం అండర్ ఆర్మ్స్‌లో ఎక్కువ థిక్ స్కిన్ చూస్తూ ఉంటాం కదా!
అవును,
సో, అక్కడ కూడా ఈ స్కిన్ ఎక్స్ట్రా గ్రోత్ అనేది మనం చూస్తూ ఉంటాం అనమాట.
రైట్,
సో, viral warts అంటే ఏంటంటే అది వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఎక్కువగా మేల్స్‌లో, అంటే ఇద్దరిలో చూస్తూ ఉంటాము, మేల్స్ అండ్ ఫీమేల్స్.
యా
మనకి ఎక్కడైతే ఇంజురీ అవుతుందో అక్కడ ఈ హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అనేది అటాక్ అవ్వడం వల్ల ఈ viral warts అనేవి వస్తూ ఉంటాయి. సో, ఈ టూ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
యా
పులిపిర్లు వేరు, warts వేరు. అందరూ పులిపిర్లనే warts అంటూ ఉంటారు.
అవును అవును
యాక్చువల్గా పులిపిర్లు అంటే స్కిన్ ట్యాగ్స్, డిపిఎన్స్ అంటాం.
ఓకే,
warts అంటే అవి వైరల్ ఇన్ఫెక్షన్తో వచ్చేవి అనమాట.
రైట్ రైట్ కానీ నిజంగా యూట్యూబ్లో అయితే ఎన్ని ఉన్నాయంటే గుర్రంతో ఒక దాంతో కట్ చేసేయండి మీకు పోతుంది.
చాలామంది యా అండ్ సున్నం అప్లై చేసుకొని వస్తుంటారు. So దానివల్ల ఏమవుతుందంటే స్కిన్ సరౌండింగ్ స్కిన్ కూడా డ్యామేజ్ అయిపోయి మనకి ఇన్ఫెక్షన్స్తో వస్తూ ఉంటారు.
exactly.
సో ఫస్ట్ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసి మళ్ళీ పులిపిర్లు తీయాల్సి వస్తుంది.
మీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నేను warts అని కొడితే ఎవరో చెప్తున్నారు ఈ ఆకు నూరేసి రసాన్ని రాసేయండి రెండు రోజుల్లో పోతుందని, దానికి లక్షల వ్యూస్.
రస
నేను అనేది ఏంటంటే ఎందుకు ఇంత అజ్ఞానంలో బతుకుతున్నాం మనమంతా? నిజంగా అది రాస్తే పోదు ఆ విషయం, బట్ అయినా కూడా మనం చూస్తాం దాన్ని.
అవును, పోకపోయినా పర్వాలేదు, సరౌండింగ్ స్కిన్ కూడా డ్యామేజ్ అయ్యి మళ్ళీ అక్కడ ఒక మచ్చపడి అది హీల్ అవ్వడానికి చాలా, యాక్చువల్లీ పులిపిర్లు తీయడం అనేది చాలా సింపుల్ టెక్నిక్. జస్ట్ ఒక నీడిల్తో టచ్ చేస్తే వెళ్ళిపోతుంది మన కాటరీ మిషన్తో. సో టచ్ చేస్తే వెళ్ళిపోయి ఆ ఆ వూండ్ అనేది ఒక త్రీ ఫోర్ డేస్లో మానిపోయి నార్మల్ మన స్కిన్ అనేది వచ్చేస్తుంది. దానికి ఈ ప్రాసెస్లన్నీ చేసి <laughs> అలా వస్తూ ఉంటారు.
అయితే అవి చాలా simple treatment is it?
yeah, అవును.
అంటే అందులో ఉండే రకాలు ఏమైనా ఉన్నాయా? ఒకటే ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉందా దానికి? ఎలా చెప్తారు మీరు?
అంటే టూ టైప్స్లో మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఒకటేమో రేడియో ఫ్రీక్వెన్సీ కాటరీ అని ఉంటుంది, ఒకటేమో లేజర్ ఉంటుంది. అయితే లేజర్తో ఇంకా సింపుల్ అనమాట. అంటే అసలు మనం ఏమీ స్పాట్ కూడా లేకుండా ఇమ్మీడియట్గా ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. పుల్ మామూలుగా మనం ఆర్ఎఫ్తో చేస్తే కనుక అదొక వన్ వీక్ మనకి స్పాట్ ఉంటుంది, తర్వాత అది కూడా ఫేడ్ అవుట్ అయిపోతుంది అనమాట.
ఓకే.